నమస్తే. సాధారణంగా రద్దీ జంక్షన్ల వద్ద కనపడే ట్రాన్స్జెండర్లకు డబ్బులు ఇవ్వడం అర్ధనారీశ్వర అంశంగా భావించి వారి ఆశీర్వాదం తీసుకోవడం అన్ని ప్రాంతాల్లో చూస్తుంటాం. ఇందుకు భిన్నంగా ఐదుగురు ట్రాన్స్జెండర్లు దారి దోపిడీకి పాల్పడుతున్న ఘటనలు శ్రీకాకుళం జిల్లాలో వెలుగు చూడగా ఎట్టికేలకు పోలీసులు చిక్కారు. రహదారులపై కాపేసి వాహనదారులను అడ్డగించి దోచుకుంటున్న ఐదుగురు ట్రాన్స్జెండర్ల ముఠాను శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి సుమారు మూడు తులాల బంగారు చైన్లు, హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. నరసన్నపేట మండలం నడగాం గ్రామానికి చెందిన దొంపాక ఆనందరమణ ఈ నెల మూడవ తేదీన నరసన్నపేటకు వెళుతుండగా ఉర్లాం గ్రామం సమీపంలో ఆయన ద్విచక్ర వాహనాన్ని ఐదుగురు ట్రాన్స్జెండర్లు అడ్డగించారు. డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేయడంతో తన వద్ద చిల్లర లేదని రిటర్న్ వచ్చినప్పుడు ఇస్తానని చెప్పాడు రమణ. అయితే దీంతో వారు ఐదుగురు అతనితో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా అతని మోటార్ సైకిల్ పైకి ఎక్కి ఆనందరమణ మెడలో ఉన్న సుమారు తులం పావు బంగారు చైన్ను బలవంతంగా లాక్కుని పారిపోయారు. ఈ ఘటనపై రమణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన నరసన్నపేట పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే ఆ ట్రాన్స్జెండర్ల ముఠా మరోమారు దారి దోపిడీకి వెళుతూ సినీ పక్కీలో పోలీసుల చేతికి చిక్కారు. వాహనాల తనిఖీలో భాగంగా మడపాం టోల్ ప్లాజా వద్ద హోండా సిటీ కారును పోలీసులు ఆపి కాగితాలు పరిశీలిస్తున్న క్రమంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు ట్రాన్స్జెండర్లు పారిపోయేందుకు ప్రయత్నించారు. వీరిని అడ్డుకున్న పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించడంతో వారు నేర చరిత్ర బయటపడింది. ఇదే తరహాలో ఇందుకు ముందు కూడా దోపిడీకి పాల్పడినట్టు వారు పోలీసుల విచారణలో సందర్భంగా వెల్లడించారు. వీరిలో ఒకరిపై Telangana రాష్ట్రం చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇదే తరహా నేరంపై కేసు నమోదు కాగా, మరొకరిపై కృష్ణా జిల్లా కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు అయ్యావని పోలీసులు అయితే వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు నరసన్నపేట పోలీసులు ఏమంటున్నారో వాళ్ళ మాటలు కూడా చూద్దాం.
ఐదు ముద్దాయిల్ని అదుపులో తీసుకుని మూడు కేసుల్లో బంగారం బంగారు చైన్లు మూడు బంగారు చైన్లు రికవర్ చేశారు. వారి దగ్గర నుంచి ఒక మా కారుని కూడా, హోండా సిటీ కారుని రికవర్ చేసి చేసినటువంటి సందర్భంలో మనకు ముఖ్యంగా తేదీ మూడు పది ఇరవై ఐదు నాటి అయినటువంటి ఇష్యూ ఆనంద డి ఆనంద ఆనందరమణ అని ఆయన చైన్ స్నాచింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. చైన్ స్నాచింగ్ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఇమీడియట్గా three twenty one by twenty ఫైవ్గా case నమోదు చేయడం జరిగింది నర్సంపేట పిఎస్లో. ఈ మనకున్నటువంటి టెక్నికల్ ఇన్పుట్ ఈ కేసు దర్యాప్తులో నర్సంపేట ఎస్ఐ గారు, తర్వాత పోలాకి ఎస్ఐ గారు టెక్నికల్ ఇన్పుట్ డెవలప్ చేసి దాన్ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి ఈ కారుని అవి కూడా ఐడెంటిఫై చేశారు. ముందుగా ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకొని వారి మీద నిఘా పెట్టడం జరిగింది.